ఓం శ్రీ గురుభ్యో నమః. అస్య శ్రీ రాహుకవచ స్తోత్ర మహామంత్రస్య చంద్రః ఋషిః అనుష్టప్ ఛందః రాహుర్దేవత నీం బీజం హ్రీం శక్తిః కాం కీలకం మమ రాహుగ్రహ ప్రసాదసిద్ధ్యర్థే జపే వినియోగః. రామిత్యాది షడంగ హృదయాదిన్యాసః పూర్వోస్సురోమితి దిగ్బంధః. ధ్యానం ప్రణమామి సదా రాహుం సర్పాకారం కిరీటినం సైంహికేయం కరాళాస్యం భక్తానామభయప్రదం రాహుం చతుర్భుజం చర్మశూల ఖడ్గవరాంగినం కృష్ణాంబరధరం నీలం కృష్ణగంధానులేపనం గోమేధిక విభూషణం చ విచిత్రమకుటం ఫణిం కృష్ణసింహరథారూఢం మేరు చైవ ప్రదక్షిణం. కవచం. నీలాంబరః శిరః పాతు లలాటం లోకవందితః చక్షుషీ పాతు మే రాహుః శ్రోతే మే అర్ధశరీవాన్ నాసికాం మే కరాళాస్య కులపాణిర్ముఖం మమ జిహ్వాం మే సింహికాసూనుః కంఠం మే కష్టనాశనః భుజం గేసో భుజౌ పాతు నీలమాల్యః కఠౌ మమ పాతు పక్షౌ తమోమూర్తిః పాతు నాభిం విధుంతురః కటిం వే వికటః పాతు గురు మే అసురపూజితః పాదౌ నీలాంబరః పాతు సర్వాంగం సింహకాసుతః. ఫలశ్రుతిః. రాహోరిదం వకచమీప్సిత వస్తుదం యో భక్త్వా పఠత్యనుదినం నియతశుచిసన్ ప్రాప్నోతి కీర్తిమతులాం చ శ్రియం సమృద్ధి మారోగ్యమాయుర్విజయావసిత ప్రసాదాత్. ఇతి శ్రీ పద్మపురాణే రాహుగ్రహకవచం అష్టమూర్తికృతి పూజా విధానేన లోకకళ్యాణార్థం సమర్పయామి.